Hi friends, welcome back to my channel. Friends, అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈరోజు బ్రేక్ఫాస్ట్గా పాపకైతే డైలీ అయితే స్నాక్స్గా పెడతాను ఇవి లంచ్ బాక్స్కి, కానీ ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇవి ఇచ్చేద్దాం అనుకుంటున్నా. గుగ్గీలు అయితే ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. మరి మీరు ఏం చేస్తున్నారు, ఏమేమి టిఫిన్ చేశారు? గ్యాస్ మీద అయితే పెట్టేశాను. నేను ఏవైతే గుగ్గీలు అయితే ఉడకబెట్టానో మళ్ళీ అదే గిన్నెలో గుగ్గీలు ఇందులో తీసేసి వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్, ఉప్పు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కరివేపాకు పౌడర్ వేయించి, కరివేపాకు కొంచెం లైట్గా ఆయిల్ వేసి వేయించి సాల్ట్ వేసి పౌడర్ అయితే పట్టుకొని నేను ఇలా బాక్స్లో అయితే స్టోర్ చేసుకుని ఉంచుకుంటాను. ఎందుకంటే పా పిల్లలు కరివేపాకు కర్రీలో వేస్తే ఆకులు వేరి పక్కన పడేస్తారు కదా, తినరు కదా. సో అందుకని నేనైతే ఇలా ఏ కర్రీలో అయినా సరే ఈ పౌడర్ అయితే వేస్తాను. కొంచెం పసుపు, కరివేపాకు పౌడర్ అయితే ఇంక ఇలా చేస్తాను ఫ్రెండ్స్ నేను. ఒకవేళ మీకు కూడా కరివేపాకు కరివేపాకు పౌడరు కరివేకా కరివేపాకు పౌడరు ఎలా చేయాలి ఏంటి అనేది కావాలంటే కామెంట్ అయితే చేయండి, ఖచ్చితంగా మీతైతే షేర్ చేసుకుంటాను నెక్స్ట్ టైం చేసినప్పుడు. ప్రజెంట్ అయితే ఇంకా గుగ్గీలు అయితే ఇలా మనం పెడుతున్నాను. తాలింపు గింజలు అయితే వేయను, ఎందుకంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. నేనైతే డైలీ చేస్తాను ఇవి, కానీ ఈరోజే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను ఈ ప్రాసెస్ అనేది. కొంచెం సాల్ట్ కూడా వేద్దాం. ఇలా అయితే నేను డైలీ స్నాక్స్ కింద పెడతాను ఫ్రెండ్స్, కానీ ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ కింద పెడుతున్నా. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువైంది ఈరోజు.
తిను. ఆర్నీగా.
ఇంకా బ్రష్ చేయలేదు ఫ్రెండ్స్ మా అన్నయ్య.
టైం వచ్చేసి టెన్ అవుతుంది, ఇంకా బ్రష్ కూడా చేయలేదు, ఇప్పుడే లేచింది మా బాబు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు బ్రేక్ఫాస్ట్ వీడియో.
మండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకైతే వంట చేయాలి. Bye friends.